నా ఈ న్యూస్ చూసావనా?
ఏందమ్మే?
తాకట్టులో సచివాలయం, జగన్ సర్కారు మరో దారుణమంట. మూడు వందల డెబ్బై కోట్ల కోసం హెచ్డిఎఫ్సికి రాసిచ్చేశాడంట సచివాలయాన్ని.
ఏదేది ఏదేదేదేది అర్రర్ర, నిజమే కదా. మూడు వందల యాభై కోట్లు అంటే తక్కువే.
మూడు వందల డెబ్బై కోట్లు ఫస్ట్ ఐసిఐసిఐ అడిగాడంటనా, వాళ్ళు ఒప్పుకోలేదంట, దుబ్బే అన్నారంట.
మూడు వందల యాభై కోట్లు అంటే తక్కువే.
హెచ్డిఎఫ్సి వాళ్ళకి రాసిచ్చేసాడంట.
సచివాలయాన్ని తనఖా రిజిస్ట్రేషన్ కూడా అయిపోయి ఉంటుంది. అయిపోయిందా?
అయిపోయింది.
మంచిది. ఇప్పుడు నెక్స్ట్ ప్రజల ఆస్తులు ఉన్నాయి. ఇంకా సచివాలయం తాకట్టు పెట్టాడంటే ఆల్రెడీ స్టేట్ అమ్మకానికి పెట్టినట్టే.
ఉమ్.
మహా అయితే ఈసారి నూట యాభై ఒకటి ఇచ్చారు కదా, ఈసారి మళ్ళీ మ్యాండేట్ నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు అంటున్నాడు కదా. ఇచ్చేస్తే నీ ఆస్తులు నా ఆస్తులు మన తాతల ఆస్తులు అన్నీ శుభ్రంగా తాకట్టెట్టేసి పప్పు బెల్లాలా పనిచేసి మళ్ళీ అందరినీ కూడా కట్టుబాట్లతో రాష్ట్రం నుంచి బయటికి గెంటేస్తాడనమాట కదా.
నిజమేనా? అసలు ఏందన్నా సచివాలయాన్ని తాకట్టు పెట్టడం ఏందన్నా?
ఆ పరిపాలనా విధానం అంతే అట్టే ఉంటుంది మరి. సంక్షేమ పథకాలు ఏడ నుంచి వస్తాయి మరి? మేము ప్రజలకి ఇస్తున్నాం కదే.
పారదర్శకంగా అమ్మేస్తున్నాడు కదన్నా, ఎటువంటి నామోషి లేకోకుండా.
నా అచ్చా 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 సిగ్గు శరం నామోసి ఎవడన్నా ఏదన్నా అనుకుంటాడో, పక్క రాష్ట్రం చూసి నేర్చుకోవాలి, లేదంటే ప్రతిపక్ష నాయకులు మనల్ని విమర్శిస్తారు అనేది లేనే లేదు, ఉండదు కూడా ఉండదు. అది జగన్మోహన్ రెడ్డి. లేదంటే సచివాలయం తాకట్టు పెట్టడం అంటే సిగ్గు కూడానా?
ఏందన్నా ఇట్లయితే పరిస్థితి ఏంది అసలు?
పరిస్థితి లేదు, ఏమీ లేదు. ఇప్పుడు ఏదో సిద్ధం ఏదో అంటున్నాడు కదా, సిద్ధం అని చెప్పేసి అనేవాడు కదా.
సిద్ధం అంటే దీనికేనేమో.
దానికే కొనేవాడు అప్పిచ్చేవాడు ఉండాలి. కానీ వైజాగ్ సముద్రాన్ని కూడా తాకట్టెట్టి నాలుగు వందల కోట్లు ఐదు వందల కోట్లు తీసుకుంటాడు. ఒకవేళ ఆ వార్త విన్నా కానీ మనం ఆశ్చర్యపోవసరం లేదు.
ఇంకేముందన్నా, ఇంకా సచివాలయం తాకట్టు అంటే ఏపీ ఫర్ సేల్
అంతే, ఏపీ ఫర్ సేల్ అయిపోయింది అయిపోయింది అంతే
అంతే. ఇంకా మెయిన్ అదే కదా సచివాలయమే. ఆంధ్రప్రదేశ్ పరిపాలన మనం చేయాలన్నా కూడా అదే.
అంతే.
మీరు చెప్పినట్లు సచివాలయాన్ని తాకట్టు పెట్టేసినట్టే. ఇంకా
అది బయటకు వచ్చింది కాబట్టి ఇది ఒకటి తెలియని ఎన్ని ఉన్నాయో.
తెలియని తెలియనివి ఎన్ని ఉన్నాయో.
ఒక సచివాలయం ఇప్పుడు బయటకు వచ్చింది కాబట్టి సచివాలయం, తెలియని ఎన్ని ఉంటాయంటావు?
ఏ ఏందన్నా ఇప్పుడు ఈ ఈ ఈనాడు పుణ్యమో ఈ ఆంధ్రజ్యోతి పుణ్యమో అని చాలా నిజాలు బయటపడుతున్నాయి.
లెక్కేసుకుంటా పోతే ఇంకా బోల్డ్ ఉంటాయి.
ఆ?
సాక్షి చూడు, అయ్యే ఉండవు.
నిజమే అన్న.
అట్ట ఉంటుంది మరి మా అన్న పరిపాలన అంటే. ఇంకోసారి ఓటేసి గెలిపించేస్తే నాకు ఇంచేస్తాడు అంత నేనే.
ఇంకో ఇంకోసారి ఓటేస్తే ఇంకేముందన్న, తెలిసి తెలిసి ఆంధ్ర ప్రజలు మరీ అంత తలతిక్కల అయితే కాదు.
అట్టే ఉంటుంది మన ఓటుతోటి.